మిగిలితే మనం ఇట్లా మంచూరియా చేసుకుంటే బాగుంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మిగిలిన రైస్తో నేను మంచూరియా తయారు చేశాను. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా friends. Hello friends, welcome to our channel Masala's kitchen. Today recipe వచ్చేసి రైస్ మిగిలింది. మా పిల్లలు ఇప్పుడు స్కూల్ నుండి వస్తారు. ఈ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తుంటే అన్నం మిగిలింది కదా, అన్నంతో మంచూరియా చేస్తున్నాను. అన్నం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా, వాటర్ యాడ్ చేయడం అవసరం లేదు. పట్టుకున్న తర్వాత మనం వెజిటబుల్స్ వేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను. ఇంకా కావాలనుకుంటే క్యాప్సికము కూడా వేసుకోవచ్చు, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. నేను ఇవే వేసాను. ఇవన్నీ వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసేసుకోవాలి. వేసుకొని పావు టీ స్పూన్ వేసాను. తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల మైదాపిండి వేసుకొని వాటర్ వితౌట్ వాటర్ వాటర్ వేయకుండా కలుపుకోవాలి. ఎందుకంటే రైస్ ఉంది కాబట్టి వాటర్ వేయద్దు. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బాల్స్ చేసుకోవాలి. అన్నీ బ్లా బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకో పెట్టుకోవాలి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ ఒక ప్లేట్లో చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా హీటెక్కింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం ఇవి స్టవ్ ఆన్ చేసి అదే బాండ్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి తరుము తురుగు అల్లం వెల్లుల్లి అల్లము వెల్లుల్లి వేసాను. తర్వాత పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్నాను. అందులో అలాగే టమాటా కచపు ఒక స్పూన్నర టమాటా కచపు, ఒక స్పూను సోయా సాసు, ఒక spoon vinegar, half teaspoon green chilli sauce ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ వేసాను, వాటర్ వేసాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసుకొని పెట్టుకున్న బాల్స్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ మంచూరియా, మిగిలిపోయిన అన్నంతోనే మంచూరియా రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేసి చేసి కామెంట్ చేయండి. చాలా బాగుంది, సూపర్ ఎక్సలెంట్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే మిగిలిపోయిన అన్నంతో ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మోర్ వీడియోకి మోటివేట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్.